హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana story's world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి episode twenty four. అందరి జీవితాల్లోనూ తుఫాను రేపడానికి కొన్ని భయంకరమైన సంఘటనలు అందరి కోసం వేచి చూస్తూ ఉన్నాయి. ఆ రోజు ఆదివారం అవ్వడంతో అందరూ ఇంట్లోనే ఉన్నారు. కాస్త బద్ధకంగా లేచారు. కృతికి కాలేజ్ లేదని, ఆర్యన్కి ఆఫీస్ లేదు అనేసి. అవంతిక పాప మాత్రం రోజు తను ఎలా లేస్తుందో అలాగే లేచి అందరి కోస అందరి కోసం స్పెషల్ వండడంలో బిజీ అయింది. సండే కాబట్టి నాన్ వెజ్ అందరూ ఇంట్లో తింటారు కనుక వాళ్ళందరి కోసం నాటుకోడి కూర, చికెన్ ఫ్రై, మటన్ కర్రీ, పూరీలు, దోశలు చేస్తూ చాలా బిజీగా ఉంది. అప్పటికే పదవుతుంది. అయినా కూడా ఇంకా ఎవరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి రాకపోవడంతో సండే వస్తే చాలు వీళ్ళలో బద్ధకం తన్నుకుంటూ వస్తుంది అని భర్తని చెల్లిని తిట్టుకుంటూ అన్ని స్పెషల్స్ చేసి, ఈ తాతయ్యకు ఏమైంది, తాతయ్య ఎక్కడికి వెళ్ళేది లేదు కదా, సండే వస్తే తాతయ్యకి కూడా బద్ధకం పెరిగిపోతుంది, వాకింగ్ తప్పించుకోవాలి అని తాతయ్య కూడా లేవడం లేదు అని అందరినీ ఓ రౌండ్ తిట్టుకొని ఆమె వండిన వంటలన్నీ పని వాళ్ళని డైనింగ్ టేబుల్ పైన సర్దమని చెప్పడంతో వాళ్ళు ఆ పనులు చేస్తూ ఉన్నారు. ఇక కృతి, ఆర్యన్, రాఘవేంద్ర గారు అందరూ ఒకేసారి ఫ్రెష్ అయ్యి ఒకరి వెనకాల ఒకరు డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. కిచెన్లో నుండి గుమగుమల వాసన వస్తూ ఉంటే ఆ వాసనకి నోరూరిపోతూ ఉంటుంది ముగ్గురికి. చక్కగా అవంతిక అంటూ పిలుస్తూ వచ్చి ఇవాళ ఏంటి స్పెషల్స్ అని అడిగారు ముగ్గురు. మీకు ఇష్టమైనవే చేశాను అని అవంతిక తన ఒంటికి పట్టిన చెమట అంతా తుడుచుకొని, మీరు తింటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని గబగబా వాళ్ళ రూమ్లోకి పరిగెత్తి ఫ్రెష్ అయ్యి వేరే డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చింది. అప్పటికి ఇంకా ఎవరూ తినకపోవడంతో తినొచ్చు కదా, నేను త్వరగానే వస్తాను అని చెప్పా కదా అంటూ భర్తకి, తాతయ్యకి, చెల్లికి వడ్డించాక తను కూడా కూర్చొని తింటూ ఉంటుంది వాళ్ళతో కలిసి. ఇటు లంచ్ కాకుండా ఇటు టిఫిన్ కాకుండా పదకొండు పదకొండు గంటలకు వాళ్ళందరూ తినేసి హాల్లోనే సెటిల్ అయ్యారు. అందరూ సినిమాలు చూస్తూ టీవీలో. ఆర్యన్ కృతిని తన కాలేజ్ విషయాలు అన్నీ అడిగి తెలుసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆర్యన్ వాళ్ళ లైన్లో ఉండే ఇద్దరు ఆంటీలు అవంతిక కోసం వచ్చి అవంతికను పిలిచారు. నమస్తే ఆంటీ గారు అని అవంతిక వాళ్ళకి ఎదురు వెళ్ళడంతో, నమస్తే అమ్మా, రేపు ఉదయం మా కోడలు శ్రీమంతం ఉంది, పిలవడానికి వచ్చాము తల్లి, రేపు ఉదయాన్నే రా అని చెప్పి అవంతికకి బొట్టు పెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు.
వాళ్ళ మాటలు ఆర్యన్ కూడా విని సైలెంట్గానే ఉన్నాడు. ఇక అవంతిక కూడా వస్తాను అని చెప్పి మళ్ళీ వచ్చి ఆర్యన్ పక్కన కూర్చుంది. కానీ తన మనసంతా శ్రీమంతం అన్న దగ్గరే ఆగిపోయింది. నిజంగా శ్రీమంతం నాకు జరిగే అదృష్టం ఉందా? ఈయన ఏమో పిల్లల పేరు తీస్తేనే గొడవ చేస్తారు. ఎందుకైనా మంచిది, ఇవాళ ఒక్కసారి ఆర్యన్ గారితో మాట్లాడాలి. మా పెళ్ళి జరిగి కూడా ఇన్నేళ్ళు అవుతుంది, సంవత్సరం దగ్గరికి రాబోతుంది. అసలు ఈయన ఏం ఆలోచించుకున్నారు? ముందు అనుకున్నట్టుగానే సంవత్సరం తర్వాత నన్ను వదిలేస్తారా? ఇవన్నీ భయాలు పట్టుకున్నాయి అవంతికకి. ఏదైతే అదయ్యింది. పిల్లల కోసం ఆ రోజు అవంతిక ఆర్యన్తో మాట్లాడాలి అనుకొని ఆ రోజు రాత్రి డిన్నర్ అయ్యాక అందరూ కాసేపు ప్రశాంతంగా గడిపాక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజు ఆర్యన్తో మాట్లాడాలి అంటే అవంతికకి చాలా వణుకు వచ్చేస్తూ ఉంటుంది. ఆర్యన్ కోసం పాల గ్లాస్ తీసుకువెళ్ళి టేబుల్పై పెట్టి చేతులు నలుపుకుంటూనే మెల్లిగా ఆర్యన్ పక్కన కూర్చుంది ఆమె. ఆర్యన్ గారు అని పిలిచింది నెమ్మదిగా. చెప్పవే అన్నాడు ఆర్యన్ ఫోన్లో నుండి తల ఎత్తకుండానే. మీతో ఒక విషయం మాట్లాడాలి. వింటున్నా కదే, చెప్పు. అది హా చెప్పు. ఏవండి, అది మనకి ఇంకా పిల్లలు కాలేదు కదా అంది అవంతిక భయపడుతూనే. ఆ మాటకే ఆర్యన్ ఎర్రబడ్డ కళ్ళతో ఆమె వైపు చాలా కోపంగా చూశాడు. ఆ చూపుకే అవంతిక ఒంట్లో వణుకు వచ్చినా కూడా దాన్ని దాచేసి, ఎందుకండి అలా చూస్తున్నారు? మనం పెళ్లి చేసుకున్నాం కదా, పిల్లలు వద్దా మనకి అని అడిగింది ధైర్యం చేసి. నువ్వు ఎందుకు ఇలా అడుగుతున్నావో నాకు తెలియదు కానీ మన మధ్య పిల్లల విషయం రాకూడదు అని నీకు ముందే చెప్పాను, మన పెళ్ళికి ముందే. అయినా కూడా మళ్ళీ ఎందుకు ఇలా అడుగుతున్నావే? నీకు పిల్లల మీద గాలి ఎందుకు మళ్ళింది? నేను బాగా చూసుకోవడం లేదా నిన్ను అన్నాడు ఆర్యన్ అతడి కోపాన్ని కాస్త దిగమింగుకుంటూ. మీరెంత బాగా చూసుకున్నా కూడా మన లైఫ్లోకి పిల్లలు వస్తేనే మన పెళ్ళికి ఒక పరిపూర్ణత ఉంటుంది ఆర్యన్ గారు. అది ఎందుకు మీకు అర్థం కావట్లేదు? ఇప్పుడు మీకు పిల్లలతో ఏం ప్రాబ్లం ఉంటుందండి? పిల్లలు వస్తే మన లైఫ్ ఇంకా ఆనందంగా తయారవుతుంది కదా, అది ఎందుకు మీరు అర్థం చేసుకోవట్లేదు అని అంది అవంతిక. అవన్నీ నాకు అనవసరం, నీకు ముందే చెప్పాను నాకు పిల్లలు వద్దు అని. అన్నట్టే ఉండు, అంతేగాని పిల్లలు కావాలి అంటూ నా దగ్గర మాట్లాడితే మాత్రం నా కోపం నువ్వు ఊహించలేవు అవంతిక. ఇంతకు ముందు ఒకసారి చెప్పాను నీకు, మళ్ళీ మళ్ళీ ఆ విషయం నా దగ్గర చర్చించి అనవసరంగా నాతో తిట్లు తినకు. అవసరమైతే కొడతాను కూడా, చెప్తున్నా. నాకు ఇష్టం లేదు అన్నప్పుడు ఇష్టం లేదు అంతే. ఈ విషయం నాతో మాట్లాడి మన విషయాన్ని ఎక్కడి వరకో తీసుకువెళ్ళకు. నాకు నచ్చలేదు అంటున్నా, నచ్చలేదు అంతే. నాతో ఇక విషయం మాట్లాడడం ఆపేయ్ ప్లీజ్, నేను వినలేను ఇక నీ మాటలు అన్నాడు ఆర్యన్.
ఎందుకు వినలేరండి? మీ విషయం నేను వింటున్నప్పుడు మీరు నా విషయం వినాలి కదా. నాకు పిల్లలు కావాలి ఆర్యన్ గారు, మన పిల్లలు కావాలి. ఆడదానికి జీవితంలో తను అమ్మ అయితేనే తన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. ప్లీజ్ ఆర్యన్ గారు, నా బాధ అర్థం చేసుకోండి. ఒక్కసారి మనం హాస్పిటల్కి వెళ్దాం, నేను చెకప్ చేయించుకుంటాను. ఇప్పటికి పెళ్ళయి మనకి వన్ ఇయర్ అవుతుంది, ఇంకా ఎందుకు పిల్లలు అవ్వట్లేదు అని. ప్లీజ్ ఆర్యన్ గారు, ఈ ఒక్క మాట వినండి నాది అని అతడి చేయి పట్టుకుంటుంది అవంతిక. అంతే, ఆర్యన్ కోపంగా అవంతిక చేయి విసిరి కొట్టి, చెప్తే అర్థం కావట్లేదానే, నీకు పిల్లలు కాకపోవడం మంచిది, నీకు కావద్దు అనే కోరుకో. ఒకవేళ అయినా నేను భరించలేను, చెప్తున్నాను అవంతిక, నాకు పిల్లలు అనవసరం అన్నప్పుడు అనవసరం అన్నట్టే ఉండు నువ్వు కూడా. అంతే, నా ఇష్టాన్ని విరుద్ధంగా చేయాలంటే మాత్రం నాలో ఉన్న ఇంకో ఆర్యన్ని చూస్తావు, చెప్తున్నాను. నాకు ఇష్టం లేదు అని చెప్తున్నాను కదా అని చాలా సీరియస్ అయ్యాడు ఆర్యన్. కానీ నాకు కావాలి ఆర్యన్ గారు, మన పిల్లలు కావాలి అని ఆర్యన్ కన్నా గట్టిగా అరిచింది అవంతిక. అంతే, బీపీ పెరిగిన ఆర్యన్ అవంతిక గొంతు పట్టుకొని గట్టిగా బిగించి, ఏంటే మొగుడి మాటకే ఎదురు చెప్పే అంత ఎదిగిపోయావా? నేను ఏమీ అనట్లేదు అని బాగా రెచ్చిపోతున్నావు. ఎందుకు నా ఇష్టానికి విరుద్ధంగా చేయాలి అనుకుంటున్నావు? హాస్పిటల్ లేదు, ఏం లేదు, మన లైఫ్ ఇలానే బాగుంది. పిల్లలు వద్దు, ఏం వద్దు, చెప్తున్నాను, నా మాట విను అంతే. లేకపోతే దాని తర్వాత పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అవంతిక అని ఆమెని విసురుగా బెడ్ మీదకి నెట్టి అతడు బయటికి వెళ్ళిపోయాడు. అతడు విసురుగా నెట్టడంతో అవంతిక చాలా గట్టిగా బెడ్ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఆర్యన్ గారు నా బాధ మీకు అర్థం కావట్లేదు? ఒక ఆడదాని జీవితం తల్లి అయితేనే బాగుంటుంది అని, లేకపోతే అసలు ఏమీ బాగుండదు అని మీరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఇప్పుడు మనిద్దరం సంతోషంగానే ఉన్నాము, నేను కాదు అనట్లేదు. కానీ మన జీవితంలోకి మన పిల్లలు వస్తే మన లైఫ్ ఇంకా ఆనందంగా ఉంటుంది ఆర్యన్ గారు. ఇది మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని ఆ రాత్రంతా కూడా ఏడుస్తూనే కూర్చుంటుంది అవంతిక. అవంతిక నేలపై కూర్చుని బెడ్ మీద తలపెట్టి కన్నీరు కారుస్తూనే ఉంటుంది. ఆమె మనసు బరువు ఎక్కింది ఆర్యన్ మాటలకి. ఒక అమ్మాయి జీవితంలో తల్లి అవ్వకపోతే ఎంత బాధగా ఉంటుందో ఒక ఆడదానిగా తనకి తెలుసు కదా. అలాంటి వాళ్ళు ఎందరి మాటలు పడతారు. అలాంటిది పిల్లలు కావాలి అని అడిగినందుకు వద్దు అని ఎందుకంటున్నాడో అర్థం కావట్లేదు అవంతికకి. పిల్లలు వస్తే మన జీవితం ఇంకా అందంగా తయారవుతుంది తప్ప మన మధ్య ఎలాంటి గొడవలు రావు ఆర్యన్ గారు.
అది మీకు ఎందుకు అర్థం కావట్లేదు? మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది ఆర్యన్ గారు? పైగా ఈ రాత్రిపూట నన్ను ఒక్కదాన్నే వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు అని అవంతిక అవన్నీ గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటే ఆర్యన్ మాత్రం గెస్ట్ హౌస్కి వెళ్ళి ఆ రాత్రంతా కూడా ఫుల్గా తాగుతూ ఉంటాడు అవంతిక మాటలకి. ఎందుకే నిన్ను పెళ్లి చేసుకునే అప్పుడే చెప్పాను కదా, మన జీవితంలో పిల్లలు వద్దు, పైగా నీకు వన్ ఇయర్ బాండ్ మాత్రమే పెట్టాను, ఇప్పుడు అది కూడా వద్దు అనుకొని నిన్ను జీవితాంతం నా భార్యగా ఉంచుకోవాలి అనుకుంటే మళ్ళీ పిల్లలు అంటూ నాకు లేని ప్రాబ్లమ్స్ తెస్తున్నావు. ఎందుకు అవంతిక? నాకు ఇలానే మన లైఫ్ నచ్చింది, నాకు పిల్లలు వద్దు, వేరే ఎవ్వరూ వద్దు, ఆ తర్వాత మన లైఫ్లో వచ్చే గొడవలు వద్దు, మన ఇద్దరం ఇప్పుడు ఇలాగే చాలా బాగున్నాం, మన లైఫ్ కూడా ఇలాగే సాగిపోవాలని నేను అనుకుంటున్నానే, కానీ అది ఎందుకు నువ్వు అర్థం చేసుకోవట్లేదు? ముందు నేను చెప్పిన వాటి అన్నింటికీ నువ్వు ఓకే అనే కదా తాళి కట్టించుకున్నావు, మరి ఇప్పుడెందుకే నన్ను ఇంత టార్చర్ చేస్తున్నావు అని బాటిల్స్ మీద బాటిల్స్ తాగుతూనే ఉంటాడు. అవంతికకి రాత్రంతా నిద్రలేక ఉదయం ఐదింటికి అలా నిద్రపోతుంది. ఆ రోజు కృతి రెడీ అయి బయటికి వచ్చేసరికి వాళ్ళ అక్క కనిపించకపోవడంతో అనుమానంగానే వాళ్ళ అక్క బావ రూమ్లోకి వచ్చేసరికి అవంతిక ఇంకా పడుకునే కనిపిస్తుంది. ఆర్యన్ కనిపించకపోవడంతో అవంతిక దగ్గరికి వెళ్ళి అక్క అని అవంతిక నుదుటిపై చేయి వేసి, ఏమైందక్క ఇలా పడుకున్నావు, ఫీవర్ కానీ వచ్చిందా అని అడిగింది కంగారుగా. లేదు కృతి, రాత్రంతా ఎందుకో నిద్ర పట్టలేదు, అందుకే పడుకున్నాను అని చెప్తుంది అవంతిక. పర్లేదక్క, నీకు నీరసంగా ఉంటే పడుకో, ఓకేనా, డిస్టర్బ్ చేయను నేను అనగానే అలాగేరా అని అవంతికకి కూడా నిద్ర రావడంతో అలాగే పడుకుంటుంది. ఇక అవంతికకి హెల్త్ బాలేదు అని కృతి కూడా కాలేజ్ మానేసి ఇంట్లోనే ఉంటుంది. ఆమె కిందికి వెళ్ళడంతో రాఘవేంద్ర గారు అవంతిక గురించి అడగడంతో అక్కకి హెల్త్ బాలేనట్టుంది తాతయ్య, పడుకుంది, ఇక అందుకే నేను కూడా కాలేజ్కి వెళ్ళను అని అనుకుంటున్నాను అని చెప్పడంతో అలాగే తల్లి అని రాఘవేంద్ర గారు కృతి కాఫీ తాగి టిఫిన్ చేసి హాల్లో కూర్చున్నారు. కృతి తన బుక్ చూసుకుంటూ ఉంటే రాఘవేంద్ర గారు టీవీ చూస్తూ కూర్చున్నారు. ఇక్కడ గెస్ట్ హౌస్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు కళ్ళు తెరిచిన ఆర్యన్ ఆఫీస్కి వెళ్ళలేదు అన్న విషయం గుర్తొచ్చి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి అనుకొని ఇంటికి బయలుదేరాడు. కార్లో మత్తు అంతా దిగాక కరెక్ట్గా అదే టైంకి లేచిన అవంతిక కూడా ఫ్రెష్ అయ్యి మెల్లిగా కిందికి వస్తూ ఉంటుంది. ఆమె స్టెప్స్ దిగుతూ ఉండడం, ఆర్యన్ ఇంట్లోకి అడుగు పెట్టడం ఒకేసారి అవుతుంది. ఆర్యన్ని అవంతిక చూడడం, అవంతికని ఆర్యన్ని ఒకేసారి చూడడంతో ఒకరికొకరు చూసుకుంటూ నడుస్తూ ఉంటే అవంతిక ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఆమె శరీరం తూలడం తెలుస్తున్న ఆర్యన్ రెండే అడుగుల్లో స్పీడ్గా అవంతిక దగ్గరికి వెళ్ళి అవి అని ఆమె కింద పడిపోకుండా ఒడిసి పట్టుకున్నాడు ఆమెని. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు గనక నా స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you.